కాసుల కక్కుర్తితో అంగన్వాడీ కేంద్రాలకు కుళ్ళిన గుడ్లు సరఫరా చేస్తున్నారు. చిన్నారులు, గర్భిణులు, బాలింతల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు ఈ నరరూప రాక్షసులు. మంత్రి సీతక్క ఆదేశాలను పట్టించుకోకుండా వారి ఇష్టారీతిన కోడిగుడ్లు సరఫరా చేస్తున్నారు. చిన్నారులు, గర్భిణులు, బాలింతల్లో పోషక లోపాలు అధిగమించేందుకు మహిళాభివృద్ధి, శిశు సంక్షేమ శాఖ పౌష్టికాహారాన్ని పంపిణీ చేస్తుంది. ఒక్కో లబ్ధిదారుడికి ప్రతి నెల పదహారు కోడిగుడ్లైతే ఇస్తున్నారు. కానీ అందులో నాణ్యత ఉండటం లేదు. చిన్న సైజులో ఉండి కుళ్ళిపోయిన వాటి ఫలితంగా ఉన్నతమైన లక్ష్యంతో సర్కార్ నిర్వహిస్తున్న పౌష్టికాహార లక్ష్యానికి తూట్లు పడుతున్నాయి. కోట్లాది రూపాయల ఖర్చుతో నిర్వహిస్తున్న కార్యక్రమం పర్యవేక్షణ లోపంతో గాడి తప్పుతోందన్న విమర్శలు సర్వత్రా వినిపిస్తున్నాయి.
ఫ్రెష్ ఎగ్స్ అని వేస్తున్నారు. నెక్స్ట్ డేనే నేను డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాను. సార్ మధ్యాహ్నం రామ్మ, ఇద్దరు పిల్లలు తీసుకొని రండి అన్నారు. మధ్యాహ్నం వచ్చారు, వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పారిశ్రామిక ప్రాంతంలోని అంగన్వాడీ కేంద్రాలకు గుడ్లు సరఫరా చేస్తున్నప్పటికీ కొంతకాలంగా అధికారుల పర్యవేక్షణ లేదు. ఇదే కాంట్రాక్టర్లకు వరంగా మారిపోయింది. సాధారణంగా ఒక గుడ్డు యాభై గ్రాములు ఉండాలి. కానీ కాంట్రాక్టర్లు పంపిణీ చేస్తున్న గుడ్లు చాలా వరకు చిన్న సైజులో నాసిరకంగా ఉంటున్నాయి. తక్కువ ధరకు దొరికే తక్కువ పరిమాణంలో ఉన్న మురిగిన గుడ్లు సరఫరా చేస్తున్నారు. గుడ్లు చిన్నగా ఉంటున్నాయని పాడైపోయిన గుడ్లు ఇస్తున్నారంటూ లబ్ధిదారులు లబోదిబోమంటున్నారు. ఉడికించిన గుడ్ల నుంచి దుర్గంధం వస్తోందని లబ్ధిదారుల నుంచి ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. తాను ఇంటికి తీసుకెళ్లిన పదహారు కోడిగుడ్లు పాడైపోయాయని ఓ లబ్ధిదారుడు చెప్పారు.
మధ్యాహ్నం ఎగ్స్ తీసుకుని వెళ్ళాం అంగన్వాడీ సెంటర్లో. అవి తీసుకెళ్లి ఈరోజు ఉడకబెట్టి పెడదామని చూస్తే మొత్తం కుళ్ళిపోయి బ్లాక్ అయిపోయి ఉన్నాయి. అవే తెలియక చిన్నపిల్లలు తింటే పాయిజన్ ఎఫెక్ట్ అవుతుంది కదా. అలా ఇంకోసారి ఏమీ జరగకోకుండా అధికారులు చర్య తీసుకోవాలని కోరుతున్నాం.
ఉడికించిన కోడిగుడ్లు పాడైపోతున్న పరిస్థితిని గమనించిన అంగన్వాడీ టీచర్లు తాము కాంట్రాక్టర్కు చెప్పినా ఫలితం లేకుండా పోతోందని వాపోతున్నారు. ఆరోగ్యం కోసం గుడ్డు తినాలి, తినకపోతే నీరసం, తిందామంటే మురిగిన కూలిన గుడ్లు తినకపోతే అవి ప్రాణ సంకటంగా మారిపోయే పరిస్థితులు లబ్ధిదారులకు కనిపిస్తున్నాయి. తాము ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లినప్పటికీ పరిస్థితుల్లో మార్పు రావడం లేదంటున్నారు అంగన్వాడీ టీచర్.
ఎగ్స్ నిన్న తీసుకెళ్లిన ఎగ్స్ స్పాయిల్ అయ్యాయని ఇట్లా కంప్లైంట్ వచ్చింది. అంత లాస్ట్ మంత్ కూడా అసలు లాస్ట్ మంత్ అయితే అసలు మంచిగా లేవు. నేను కంప్లైంట్ ఇచ్చాను వాళ్ళకి. ఎవరైతే సప్లై చేస్తారో ఆ సప్లయరే వచ్చి చెక్ చేశాడు. ఎగ్స్ బాగాలేదని అతను కూడా ఒప్పుకున్నాడు. మళ్ళీ ఎగ్స్ మంచిగా వేస్తామని చెప్పాడు. ఈ ఇప్పుడు వేసిన first batch blue colour eggs కూడా నిన్న తీసుకెళ్లిన వాళ్ళు బాగాలేదని కంప్లైంట్ ఇచ్చారు. ఒక ఇద్దరు ముగ్గురు నాకు కూడా చెప్పారు. ఎగ్స్ అయితే మంచిగా వేయట్లేదండి. మంచి ఎగ్స్ వేస్తే పిల్లలకి మంచి పౌష్టికాహారం అందించగలుగుతాం. చెక్ చేసి పైన అంతా మంచిగానే ఉంటున్నాయి. ఎగ్స్ ఉడకబెట్టిన తర్వాత అట్లా స్పాయిల్ అయినవి తెలుస్తున్నాయి. ముందైతే పైన బాగానే కనిపిస్తున్నాయి, వైట్ గా నీట్ గా ఉన్నాయి, ఎగ్స్ మంచిగానే ఉంటున్నాయి చూసినప్పుడు. బాయిల్ చేసినప్పుడు మాత్రం పగలగొట్టినా బాయిల్ చేసినా దానిలో పాడైపోయిన ఎగ్స్ కనబడుతుంది.
ఏది ఏమైనా చిన్నారులకు, గర్భిణులకు, బాలింతలకు నాణ్యమైన పౌష్టికాహారాన్ని, కోడిగుడ్లను కేంద్రాలకు అందేలా సర్కార్ చర్యలు తీసుకోవాలి.